తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డులో పీఠాధిపతులు, మఠాధిపతులతో పాటు కొన్ని ధార్మిక సంస్థలకు కూడా సభ్యత్వం కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సమితి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వైస్ ప్రెసిడెంట్ పెనుమాక వాసుదేవరావు తెలిపారు. సోమవారం పెదవేగి మండలం కూచిపూడి గ్రామంలో గల శ్రీ సాయిబాబా ఆలయం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఇటీవల తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూల విషయంలో జరిగిన తప్పిదాలకు జాతీయ స్థాయిలో హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయని, దీనిని దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలోని కూటమి ప్రభుత్వం ముందు ముందు ఇటువంటి తప్పిదాలు జరగకుండా ప్రతిష్ట చర్యలు చేపట్టాలని ఆయన ఆకాంక్షించారు.
ఓం శ్రీ వెంకటేశాయ. శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ ప్రసాదంలో జరిగిన అపచారానికి చింతిస్తూ, హిందూ మనోభావాలు దెబ్బతినే విధంగా జరిగిన విషయాన్ని ఖండిస్తూ, శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామి సాక్షిగా జరిగిన లడ్డూ ప్రసాదంలో జరిగిన అపచారానికి శ్రీ మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాలను స్వాగతిస్తూ, వారిని అభినందిస్తూ, వారికి మరొక చిన్న విన్నపం కూడా చేయదలుచుకున్నాము. శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు విషయంలో ఈసారి మరికొన్ని ధార్మిక సంస్థలకి, మఠాధిపతులకి, పీఠాధిపతులకి మరియు కొన్ని ధార్మిక సంస్థలకు చెందిన ప్రముఖ వ్యక్తుల్ని కూడా టీటీడీ బోర్డులో మెంబర్లుగా నియమిస్తూ వారిని కూడా దీంట్లో సభ్యులుగా జాయిన్ చేసినట్లయితే ఇక ముందు ఇటువంటి విషయాలు పునరావృతం కాకుండా జరుగుతాయని ఆశిస్తూ, పెనుమాక వాసుదేవరావు, వైస్ ప్రెసిడెంట్, శ్రీ జిల్లా గాయత్రి బ్రాహ్మణ సేవా సమితి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా.